హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది ఫస్ట్ వీడియో అండి నా ఛానల్లో, ఇదే మొదటి వీడియో అనమాట. ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా మీ సపోర్టు చాలా అవసరం అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఈరోజు అర్జెంట్ శారీ అండి, అర్జెంట్ బ్లౌజ్ స్టిచ్చింగ్. శారీకి కూడా ఫాల్ వేసేసాను, జిగ్జాగ్. శారీ వచ్చేసి రాణి కలర్ విత్, అంటే లైట్ కాకుండా మరీ నిండు కాకుండా ఈ పింక్ వచ్చింది, రాణి పింక్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి పెసరపచ్చ కలర్ వచ్చింది. పైట్ చెంగు వచ్చేసి ఈ విధంగా రాణి పింకే వచ్చిందనమాట. ఓకే, శారీకి అయితే ఫాల్ వేసేసి జిగ్జాగ్ చేసేసాను పీకో. ఇప్పుడు బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ వచ్చేసి ఎలా డిజైన్ చేశానో మీకు చూపించేస్తాను. ముందుగా అయితే థ్రెడ్ పైపింగ్ వేశాను, చూడండి థ్రెడ్ పైపింగ్ వేశాను. ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర చేతి పని ఏం లేకుండా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి బాహుబలి స్లీవ్స్ పెట్టానండి, పఫ్ స్లీవ్స్, బాహుబలి స్లీవ్స్ పెట్టి హ్యాండ్కి కూడా ఇలా పైపింగ్ అయితే వేసేసాను. ఓకే, ఈ నెక్స్ వచ్చేసి రౌండ్ నెక్సే పెట్టానండి. ఫ్రంట్ రౌండ్ నెక్కే, బ్యాక్ కూడా సేమ్ రౌండ్ నెక్కే పెట్టాను. కాకపోతే కొంచెం రౌండ్లో కొంచెము ఇక్కడ వచ్చేసి ఇట్లా షేప్ ఇచ్చాను అనమాట. చూడండి, యూ లాగా షేప్ ఇచ్చాను, కొంచెం యూ లాగా వస్తుంది అనమాట. రౌండ్ నెక్కే కట్ చేశాను, కట్ చేయటం కానీ కొంచెం ఈ విధంగా షేప్ ఇచ్చాను, అందుకని నెక్ వచ్చేసి హైలైట్ అయింది. దీనికి వచ్చేసి టాజల్స్ ఇచ్చాను బ్లౌజ్కి. టాజల్స్ వచ్చేసి సింపుల్గానే ఇచ్చాను, క్లాత్ మిగలలేదు నాకు, అందువల్ల నేను సింపుల్గానే ఇచ్చేసాను అనమాట. ఓకే, ఇలా బార్డర్, ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ నేను ఇక్కడ పైన టాజల్స్ కోసం యూజ్ చేశాను. హుక్స్లు కాజాలు వేసేసాను. అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి ఇచ్చేయాలి, అందుకే కొంచెం వీడియో చేసుకుందామని చెప్పేసి వీడియో చేసేసాను. మీకు ఎలా అనిపించింది ఈ మోడలు? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి బ్లౌజ్ మోడల్స్ మరెన్నో మన ఛానల్లో వస్తూ ఉంటాయి, చూపిస్తూ ఉంటాను. డైలీ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. ఓకే, బాయ్ అండి.